హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఇవాళ గురువారం. గురువారం అంటే కొద్దిగా సరుకు ఎక్కువ వచ్చిందండి. ఇవాళ ఏదైనా కానీ లక్ష యాభైలు వచ్చినాయి. రోజు లక్ష ఇరవై లక్ష పాతిక అట్లా వస్తాయి. ఇవాళ లక్ష యాభైలు వచ్చినాయి అండి. మార్కెట్లో ఎక్కువ చల్లదనాలు పళ్ళు తెచ్చారండి బాగా. మనం ఏదైతే చెబుతామో రైతులు అదే అది చేయరు. చల్లదనాలు పళ్ళు ఇవే తెచ్చుకుంటున్నారు ఎక్కువ. అయితే ఇవాళ మార్కెట్ మాత్రం కొన్ని రకాల సేల్స్ గిరాకీ, కొన్ని రకాలకి స్టడీ మార్కెట్. సో చివరి దాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. అడుగుతున్నాను నేను ఏమైనా కాక లైక్ చేయడం మర్చిపోమాక. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని కూడా చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీ ఇవాళ స్టడీ మార్కెట్ అండి, ఇరవై వేలు వేశారు. పిక్కలు కూడా ఉన్నాయండి, బాగా తగులుతున్నాయి పిక్కలు కూడా. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు. మీడియాలు అయితే పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు, పదహారు వేల ఐదు వందల దాకా. చల్లదనాలు కూడా అంతే, పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా చల్ల చల్లదనాలు చూశానండి. బెస్ట్ డీలక్స్ చల్లదనం అయితే పదహారు వేల ఐదు వందలు దాకా చూశాను కర్నూలు డీడీ. ఇక ఏదైనా కానీ బెస్ట్లు పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు బాగా జరిగినాయి. డీలక్స్ అయితే ఇరవై వేలు, అది సూపర్ డీలక్స్ అయితేనే. థమ్స్అప్ కలరు, రుద్రాక్ష కలరు పట్టి ఉండి డీలక్స్ ఆరుదలు ఉండాలి అయితేనే ఆ rate. One zero eight one Suvarna Byadgi quality లేవని రోజు చెబుతూనే ఉన్నాను. పద్నాలుగు వేలు నుంచి పదిహేడు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు దాకా చూశానండి అంతే. One zero eight one Suvarna Byadgi అంతమించి నేను చూడాల. క్వాలిటీలు లేవులేండి, తగ్గిపోయినాయి. గద్వాల ఏరియా అండి one zero eight one Suvarna Byadgi అంటే మరి క్వాలిటీలు తగ్గిపోయినాయి ఆ రకాలు. లేస్ కాయ వచ్చినాయండి, క్వాలిటీలో దమ్ము లేదు, లేస్ కాయలు వచ్చినాయి. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా చల్లదనాలు ఉన్నాయండి. పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అండి చల్లదనాలు. ఆరుదలు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు డీలక్స్. సూపర్ డీలక్స్ అక్కడక్కడ పదహారు వేలు చూశానండి. ఇంకేమైనా ఎక్కువైతే నేను రేట్లు గమనించలేదు. పదహారు వేలు కామన్గా చూశాను. తర్వాత నంబర్ ఫైవ్ విషయానికి వస్తే పిక్కలు, మీడియాలు, మచ్చకాయలు, తెలపర రకాలు కూడా ఉన్నాయి. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు పిక్కలు, మీడియాలు, చల్లదనాలు. ఇక మీడియాలు అయితే కొద్దిగా మీడియంలో కాస్త శుద్ధంగా ఉంటే పదిహేను వేలు అండి నంబర్ ఫైవ్లు. మీడియం బెస్ట్లు అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు. బెస్ట్ పద్దెనిమిది వేలు నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు. సూపర్ డీలక్స్ నేనైతే ఎక్కడ గమనించలేదండి. పంతొమ్మిది వేలు డీలక్స్ చూశాను. ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు అంటున్నారు. అంత క్వాలిటీ నాకు గమ ఎక్కడ కనపట్ల మరి నంబర్ ఫైవ్లో. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే మీడియాలు, పిక్కలు ఇంతున్నాయి, ఆరదలు ఉండాలి. పద్నాలుగు వేలు నుంచి పదిహా పదిహేను వేలు పిక్కలు. మీడియాల్లో కొంచెం శుద్ధంగా ఉంటే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు. మీడియం బెస్ట్లు అయితే పద్దెనిమిది వేలు దాకా చూశాను. బెస్ట్లు పంతొమ్మిది వేలు నుంచి ఇరవై వేలు అండి. డీలక్స్ ఇరవై ఒక్క వెయ్యి నుంచి సూపర్ డీలక్స్ అయితే ఇరవై రెండు వేలు. త్రీ ఫోర్ అని ఏం తగ్గలేదు, స్టడీ మార్కెట్ ఏం పెరగలేదు, అయ్యే రేట్లు.
తర్వాత double five three one Syngenta Byadgi విషయానికి వస్తే ఇవాళ double five three one Syngenta Byadgi బంగ మన బళ్ళారి నుంచి కూడా వస్తున్నాయండి. సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు. డీలక్స్లు ఆరుదలు ఉంటాయి. మీడియం మీడియం బెస్ట్ల దగ్గర నుంచి డీలక్స్లు బాగా సేల్స్ ఉందండి ఇవాళ. ఇప్పుడు సపోజ్ మీడియాలు మీడియం బెస్ట్లు ఉన్నాయండి. పదమూడు వేలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ జరిగితే తొడియాలు తీసేవాళ్ళు కూడా పద్నాలుగు వేలు చేశారండి. లైట్ చల్లదనం ఉంది, ఆరుదలు ఉంది, లైట్ చల్లదనం అయితే పదిహేను వేలు వేశారు బెస్ట్లు. ఇంకా ఏదైనా కానీ ఆరుదలు ఉంటే బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ బళ్ళారి డీలక్స్లు వస్తున్నాయండి. నీళ్ళు గో నీళ్ళు కొట్టినవి కూడా వస్తున్నాయి వాటిలో. కానీ లైట్ చల్లదనం ఉంటేనేమో పదిహేను వేలు వేస్తున్నారు, ఆరుదలు ఉంటే పదహారు వేలు బెస్ట్లు. బళ్ళారి సూపర్ డీలక్స్ అండి double five three one Syngenta Byadgi పదహారు వేల ఐదు వందలు అయింది. నేను చూశాను కాబట్టి చెబుతున్నా. దేశవాళీ అయితే మచ్చకాయ తగులుతున్నాయండి. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలే చూశాను. దేశవాళీ అంతమించి చూడాల. ఒక మన బళ్ళారి ఏరియా సూపర్గా వస్తున్నాయండి క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంటున్నాయి క్వాలిటీ. మచ్చలేవు, తెలపరలేవు, సైజులు రంగులు శుద్ధంగా ఉన్నాయి అసలు. రుద్రాక్ష కలర్ వీడియో పెడతాను చూడండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మీడియాలు పిక్కలు ఇవన్నీ మచ్చకాయలు తగిలి ఇవన్నీ పదకొండు వేలు నుంచి పదమూడు వేలు. కొద్ది మచ్చ తక్కువ ఉంటే మీడియం బెస్ట్ అయితే పదిహేను వేలు అండి. తొడాలు తీసేవాళ్ళు అయితే చలదనాలు పదహారు వేలు నుంచి బెస్ట్లు పదిహేడు వేలు దాకా కొన్నారు. డీలక్స్ పద్దెనిమిది వేలు నుంచి సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేలు అండి. Double five three three double five Byadgi three double five Byadgi పంతొమ్మిది వేలు వేశారు. ఇంకా దాని తర్వాత క్లాసిక్లు ఈ two seven five Suraj nineteen సినర్జీలు ఇవన్నీ కౌంటర్ సేల్ పనికొస్తే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అయితే. మచ్చకాయలు తగిలితే మాత్రం వాటిలో పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, ఇంకొద్ది సైజుని బట్టి సీడ్ రకాలు పద్నాలుగు వేలు పడ్డాయి. మీకు వీడియో పెడతాను చూడండి ఎట్లున్నాయి క్వాలిటీ. ఆరుదలు ఉంటేనేమో బాగా సైజులు ఉంటేనేమో పదమూడు నుంచి పద్నాలుగు వేలు అండి. సైజు తక్కువ ఉంటేనేమో పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు. చల్లదనాలు పెద్దగా సేల్ లేదని మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, చల్లదనం పెద్దగా సేల్ లేదు, మళ్ళీ చెబుతున్నాను, చల్లదనాలు తెచ్చుకోబాకండి, పెద్దగా సేల్ లేదు వాటి. తర్వాత బుల్లెట్లు పిక్కలు తగులుతున్నాయి ఎక్కువ, పదమూడు వేల నుంచి పదిహేను వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు చూశానండి బుల్లెట్, అంతమంది చూడాల. టూ జీరో ఫోర్ త్రీ రకాలు సైజ్ తక్కువ రకాలు కూడా ఉన్నాయి, పదహారు వేలు పదిహేడు వేలు చూశాను. మీడియం బెస్ట్లు అయితే ఇరవై వేలు, బెస్ట్ అయితే ఇరవై రెండు వేలు నుంచి డీలక్స్ ఇరవై మూడు వేలు నుంచి ఇరవై నాలుగు వేలు కూడా చూశాను బా ఇవాళ two zero four three super deluxe ఇరవై నాలుగు వేలు. ఎల్లో గోల్డ్లు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు, ఇరవై రెండు వేలు ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే పడ్డాయి కాబట్టి చెబుతున్నాను. ప్యూర్ ఎల్లో ఉంటేనే ఇరవై రెండు వేలు, కొద్ది రంగు తగ్గితే ఇరవై వేలే ఉంది. వీడియో పెడతాను చూడండి. దాని తర్వాత మన ఏదైనా మర్చిపోతే కామెంట్లు అడగని చెబుతాను, ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి కాబట్టి. బంగారం విషయానికి వస్తే బంగారం కూడా సేమ్ మచ్చకాయలు పొడలు ఏమైనా తగిలితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు ఇస్తున్నారండి మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే పదహారు వేలు నుంచి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ నేను చూశానండి, బంగారం సూపర్గా ఉంది, పద్దెనిమిది వేలు వేసారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ మాత్రం, చూశాను కాబట్టి చెబుతున్నాను.
ఇక త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ ఎప్పట్లా సో స్లోగానే ఉందండి, అంత స్పీడ్గా లేదు, నిన్నంత స్పీడ్గా లేదు. ఇవాళ అసలు రోజు అంతే ఉందండి. పిక్కలు తగులుతున్నాయి పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు. మీడియాలు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మీడియం బెస్ట్ అయితే పదహారు వేలు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు మహా అంటే మీడియం బెస్ట్లు బాగుంటాయి. బెస్ట్లు కూడా పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, super deluxe three thirty four పంతొమ్మిది వేలే చూశాను. సూపర్ టెన్లు వచ్చేసి పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు దా బెస్ట్, బెస్ట్ ప్లస్ ఉంటే పంతొమ్మిది వేలు చూశాను. డీలక్స్ ఇరవై వేలు ఎక్కడన్నా అయితే ఉండొచ్చండి, నాకు కనపడాలి అంత క్వాలిటీ. సూపర్ టెన్ అంత క్వాలిటీ నాకు కనపడాల. ఇక తేజ మార్కెట్ వాళ్ళ స్టడీ మార్కెట్, ఏం పెద్ద హడావిడి లేదు, స్టడీ మార్కెటే. చల్లదనాలు పళ్ళు ఎక్కువ తగిలినాయి, అయినా సేల్స్ బాగుంది. మీడియాలు పిక్క లాంటివి అంటే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు మీడియాలు అయితే. మీడియం బెస్ట్లు బెస్ట్లు చల్లదనాలైనా ప్యాకింగ్ ఆరుదలున్నా పంతొమ్మిది వేలు నుంచి ఇరవై ఒక్క వెయ్యి దాకా ఉందండి. మీడియం బెస్ట్లు అయితే మీడియం బెస్ట్లు అయితే ఇరవై లోపు, బెస్ట్లు అయితే ఇరవై ఒక్క వెయ్యి దాకా ఉంది. ఇక డీలక్స్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇరవై రెండు వేలు కామన్గా అయిందండి. తేజ ఏం తగ్గలేదు, ఏం పెరగలేదు, బాగానే ఉంది మార్కెట్. చెబుతున్నా పెరగలేదు తగ్గలేదు. తర్వాత తాలు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి రెగ్యులర్ మార్కెట్ అండి, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, రంగులు బాగుంటాయి. కలగలపు అయితే పద్నాలుగు వేలు, ప్యూర్ కలగలుపులు మీకు వీడియో పెడతాను, పదిహేను వేలు వేసారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఇక ఆరుమూరు తాలు పదివేలు నుంచి పదకొండు వేలు, కలగలుపులు పన్నెండు వేలు. తర్వాత సి టూ సిక్స్ తాలు, షార్క్ వన్ తాలు తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు, తేజాలో మిక్స్ అయితే పన్నెండు వేలు. మళ్ళీ చెబుతున్నా, తేజాలో మిక్స్ అయితేనే పన్నెండు వేలు. ఇక సీడ్ రకాల తాలు వచ్చేసి మీడియాలు పది ఐదు వేలు నుంచి ఏడు వేలు, చల్లదనాలు రెంటచ్కాయలు ఐదు వేలు నుంచి ఏడు వేలు దాకా ఉన్నాయండి. ఇక రంగులు బాగుంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, డీలక్స్ తాలు అయితే తొమ్మిది వేలు నుంచి, కలగలుపులు అయితే పదివేలు, త్రీ ఫోర్ వన్ తాళ్ళు లాంటివి ఆరుమూరు తాళ్ళు లాంటివి ఉంటేనే కలగలుపులు రేట్లు ఎక్కువ అండి, పదకొండు వేలు, అందుకని చెబుతున్నాను. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు బంగారం తాలు ఒకే రేట్లు ఉన్నాయండి, ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు ఓ మాదిరి రంగులు వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే తొమ్మిది వేలు, కలగలుపుల తాలు అయితే పదివేలు కూడా వేశారు, పదివేల ఐదు వందలు కూడా వేశారు. మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. సో ఇదండి జరిగిన మార్కెట్. ఏదైనా మర్చిపోతే కామెంట్లో అడగండి, చెబుతాను. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో మీ ముందుంటాను. బాయ్.